Namaste and welcome to Lahari's Classes. Welcome back to AP Koushalam Skill Test series. ఈ వీడియోలో మనము బీకామ్ వాళ్ళకి అడిగే టెక్నికల్ టెస్ట్లో క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ని MCQs ఫార్మాట్లో చూడబోతున్నాము. ఆల్రెడీ అడిగిన క్వశ్చన్స్ అండ్ ఎలా అడగచ్చు అనే క్వశ్చన్స్, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ కూడా ఈ వీడియోలో ఉంటుంది. So let's begin the discussion. So first of all ఇక్కడ కొన్ని టర్మ్స్ చూడండి. అసెట్ అండ్ లయబిలిటీ ఏంటి అకౌంటింగ్లో అంటే, అసెట్ అంటే ఆస్తి. So something of economic value owned by a company, company own చేసేది అనమాట. ఇక్కడ ఓనర్ ఓన్ చేసేది కాదు. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, business is different from owner. బిజినెస్కున్న ఆస్తులు బిజినెస్వి అండ్ ఓనర్కున్న ఆస్తులు ఓనర్ అనమాట. సో ఇక్కడ అకౌంటింగ్ టర్మ్స్లో అసెట్ అంటే కంపెనీ ఓన్ చేసే ఆస్తి. So which is expected to generate future benefit. మనకు దీని నుంచి ఫ్యూచర్లో మనకి ఇన్కమ్ వస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మన investments like equipment, machinery, cash, money owed by customers, customers బిజినెస్కి ఇవ్వాల్సిన డబ్బులు, ఇవంతా కూడా అసెట్స్ కింద వస్తుంది. సో లయబిలిటీ అంటే ఏంటి? బాధ్యత ఆర్ అప్పు అని చెప్పచ్చు. బాధ్యత ఆర్ అప్పు లయబిలిటీ అంటే an obligation or debt owned by owed to an external party. ఇప్పుడు బిజినెస్ రన్ అవ్వడానికి బ్యాంక్స్ లోన్స్ ఇస్తాయి కదా, ఆ బ్యాంక్ లోన్స్ మళ్ళీ బిజినెస్ తీర్చాలి. సో బిజినెస్కి ఏంటది? లయబిలిటీ, అదొక బాధ్యత, అదొక అప్పు. సో అలానే సప్లయర్స్ సప్లై చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి పేమెంట్ చేయాలి కదా, వాళ్ళు సప్లై చేసిన గూడ్స్కి అంతా కూడా. సో బిజినెస్కి అదేంటి? లయబిలిటీ అవుతుంది. So next debtor and creditor. Debtor creditor అంటే, డెటార్ అంటే ఎవరు? An individual or company that owes money to your business. ఇప్పుడు డెటార్ అంటే ఎలా చెప్పాలంటే, ఇప్పుడు మీరు ఒక బిజినెస్ రన్ చేస్తున్నారనుకోండి, మీ దగ్గర ఒక మనిషి వచ్చి గూడ్స్ తీసుకొని వెళ్ళిపోతారనమాట. మనీ పే చేయడు, అప్పటికప్పుడు మనీ పే చేయడు. సో మనీ ఇంకా ఫ్యూచర్లో పే చేస్తాడు. సో ఆయన మీకు ఏమవుతాడు? డెటార్ అవుతాడు. అదే ఇక్కడ నేను ఎగ్జాంపుల్లో ఇచ్చాను. నెక్స్ట్ క్రెడిటార్ అంటే మీకు ఎవరైతే అప్పిచ్చారో, అంటే మీ బిజినెస్ రన్ అవ్వడానికి ఎవరైతే అప్పుగా డబ్బులు కానీ గూడ్స్ కానీ మెషినరీ కానీ ఇచ్చారో వాళ్ళని క్రెడిటార్స్ అంటారు. ఈ క్రెడిటార్స్కి మనం రివర్స్ ఎప్పుడైనా ఎప్పటికైనా ఆ డబ్బుల్ని, ఆ లోన్స్, ఆ మనీని మనం రివర్స్ ఇచ్చేయాలన్నమాట. సో వాళ్ళు క్రెడిటార్స్. సో ఇక్కడ క్వశ్చన్ చూడండి. First question, which of the following is a current asset? ఇక్కడ కరెంట్ అనే వర్డ్ మీకు కనిపిస్తే which has to be repaid or anything that can be converted within a year అనమాట. ఒక ఇయర్ లోపల ఏదైతే కన్వర్ట్ చేసేయగలుగుతామో క్యాష్గా, దాన్ని కరెంట్ అసెట్ అంటాం. సో కరెంట్ అనే వర్డ్కి meaning within a year, అంటే షార్ట్ పీరియడ్లో, anything that could be done in short period of time. Accounting భాషలో less than 365 days or 1 year అని అర్థం కరెంట్కి.
ఓకే, సో ఈ ఫాలోయింగ్లో కరెంట్ అసెట్ ఏంటి అంటే క్యాష్ ఇన్ హ్యాండ్. సో నేను కాన్సెప్ట్స్ చెప్పుకుంటూ MCQs చూసుకుంటూ వెళ్దాము. అలా నేను లెక్చర్ని డిజైన్ చేశాను. సో ఇక్కడ చూడండి, అకౌంటింగ్ సైకిల్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ క్లియర్గా పడటం లేదు పిక్చర్లో, బట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ట్రాన్సాక్షన్స్ని జనరేట్ చేయడము, అంటే సోర్సెస్, మల్టిపుల్ సోర్సెస్ ఉంటాయి కదా, దాంట్లో నుంచి ట్రాన్సాక్షన్స్ అన్ని గ్యాదర్ చేయడము, అవన్నిటిని జర్నల్లో జర్నలైజ్ చేయడం, జర్నలైజింగ్ the transactions. తర్వాత ప్రాపర్గా జర్నలైజ్ చేశాక పోస్టింగ్ టు లెడ్జర్ అకౌంట్, లెడ్జర్లోకి పోస్ట్ చేయడం. పోస్ట్ చేశాక temporary trial balance, preparing the trial balance అనమాట. అంటే ర్యాండమ్గా నార్మల్గా ప్రిపేర్ చేసేయడము. నెక్స్ట్ స్టెప్లో అడ్జస్ట్ చేయడం, ఎర్రర్స్ని ఎంట్రీస్ని, ఎర్రర్స్ ఏమన్నా ఉంటే అవంతా కూడా అడ్జస్ట్ చేసుకుంటూ అక్రూవల్ ఎస్టిమేట్స్ని అంతా కూడా చేస్తే ఇంకొక trial balance, modified trial balance లాగా. తర్వాత ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ని ప్రిపేర్ చేయడం ట్రయల్ బ్యాలెన్స్ తర్వాత. సో ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ నుంచి ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ ప్రిపేర్ చేయడమే లాస్ట్ స్టెప్. సో ఇది అకౌంటింగ్ సైకిల్. సో క్వశ్చన్స్ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చి అకౌంటింగ్ ఈక్వేషన్. అకౌంటింగ్ ఈక్వేషన్ చాలా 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 ఇంపార్టెంట్, అస్సలు మర్చిపోకూడదు. ఏ అకౌంట్ స్టూడెంట్ ఈ ఈక్వేషన్ని మర్చిపోరు, which is assets is equal to liabilities plus capital. Assets is equal to liabilities plus capital. Capital అన్నా, క్యాపిటల్ ప్లేస్లో మీకు ఒకవేళ ఈక్విటీ అని కనిపించినా కూడా అదే ఆన్సర్. క్యాపిటల్ అన్నా ఈక్విటీ అన్నా ఒకటే. ఈక్విటీ అంటే ఏంటి? ఓనర్స్ స్టేక్ అనమాట. ఇప్పుడు ఓనరు ఎంతో కొంత ఇన్వెస్ట్ చేసి ఉంటారు కదా, ఆ ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ని క్యాపిటల్ అంటారు కదా. ఆ ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ప్రకారమే ఆయన ప్రాఫిట్స్ తీసుకోగలుగుతారు. సో ఆ share of that investment is called equity. Okay, so ఇది గుర్తుపెట్టుకోండి, assets is equal to liabilities plus capital. Next, most important, very very important, three golden rules. Three golden rules. A accounts? First of all accounts చూద్దాం మనము. ఇక్కడ ఏ అకౌంట్స్ ఉన్నాయి? Personal account, real account, nominal account. ఇక్కడ చూడండి, నామినల్ అకౌంట్. సో ఈ గోల్డెన్ రూల్స్ చూసేద్దాము. సో పర్సనల్ అకౌంట్ అంటే ఏంటి? పీపుల్కి, ఫర్మ్స్కి, కంపెనీస్కి అనమాట. మనలాంటి పీపుల్, ఫర్మ్స్, కంపెనీస్కి పర్సనల్ అకౌంట్స్ ఉంటాయి. దాంట్లో రూల్ ఏంటంటే debit the receiver, credit the giver. Debit the receiver, credit the giver. ఎవరైతే ఆ అకౌంట్కి ఇస్తున్నారో వాళ్ళని క్రెడిట్ చేయాలి, ఎవరైతే తీసుకుంటున్నారో డెబిట్ చేయాలి. సో ఎగ్జాంపుల్ వచ్చి when you pay a supplier, అంటే మీకు గూడ్స్ ఎవరైతే సప్లై చేస్తారో వాళ్ళకి మీరు మనీ పే చేస్తారు కదా, అప్పుడు ఆ సప్లయర్స్ అకౌంట్ని క్రెడిట్ చేయండి. అండ్ then వాళ్ళు మీకు పే చేస్తారు కదా రిసీవర్స్, వాళ్ళని డెబిట్ చేయండి. Simple. Next real accounts. Real accounts అంటే ఇది వెళ్తూ ఉంటుంది అకౌంట్, ట్రాన్స్ఫరబుల్.
And A accounts examples? అసెట్స్కి, ప్రాపర్టీకి, క్యాష్కి. సో గోల్డెన్ రూల్ ఏంటి? Debit what comes in, credit what goes out. What is ఏ అకౌంట్లో అది? రియల్ అకౌంట్స్కి. Example, when a business buys furniture, furniture మనకి వస్తుంది కదా బిజినెస్లోకి, ఫర్నిచర్ వస్తుంది, డబ్బులు వెళ్ళిపోతాయి. So the furniture account has to be debited and మనం క్యాష్తో పే చేస్తాం కదా, అంటే డబ్బులు వెళ్ళిపోతున్నాయి ఆ అకౌంట్లో నుంచి. సో క్యాష్ అకౌంట్ని క్రెడిట్ చేయాలి, simple. Next nominal accounts. Nominal accounts అంటే నేమ్ సేక్ అకౌంట్స్ లాగా, ఇవి పర్మనెంట్గా ఉండదు. Like expenses, losses, incomes, gains, ఇవంతా కూడా నామినల్ అకౌంట్స్ కింద వస్తుంది. సో గోల్డెన్ రూల్ ఏంటి? Debit all expenses and losses, credit all incomes and gains. Example చూడండి, ఇప్పుడు మీరు ఒక బిల్డింగ్ని రెంట్కి తీసుకుంటారు మీ బిజినెస్ రన్ చేయడానికి. సో మీరు పే చేస్తారు కదా రెంట్, ఆ రెంట్ ఏమవుతుంది మీకు? ఎక్స్పెన్స్ అవుతుంది. ఆ బిజినెస్కి ఏమవుతుంది? అదొక ఖర్చు, expense. So rent paid has to be debited. ఆ ఖర్చుని డెబిట్ చేయాలి because all expenses and losses has to be debited. And me business కొన్ని సేల్స్ చేస్తుంది, ఏదో ప్రోడక్ట్స్ మీరు సేల్ చేస్తారు, మీకు రెవెన్యూ వస్తుంది కదా ఆ సేల్లో నుంచి, అంటే మీకు కొంత ఇన్కమ్ వస్తుంది. సో ఆ ఇన్కమ్ని మీరు క్రెడిట్ చేస్తారు. See, credit all incomes and gains. So this is about nominal accounts. Simple, ఎక్కువ కాంప్లెక్స్ చేసుకోకుండా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. సో థర్డ్ క్వశ్చన్ చూడండి, purchase of goods for resale is recorded in which account? Resale చేయడానికి గూడ్స్ కొన్నప్పుడు ఏ అకౌంట్లో మీరు రికార్డ్ చేస్తారు అంటే nothing but purchase account. So ఇంకా క్వశ్చన్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోదాము. So which account has a debit balance normally? ఏది డెబిట్ బ్యాలెన్స్ ఉంటుంది నార్మల్గా అంటే ఎక్స్పెన్స్ అకౌంట్, అంటే ఖర్చులు కదా. Next, goods return to suppliers are recorded in purchase return account. పేరులోనే ఉంది కదా, purchase return account. Next, which of the following is an intangible asset? Intangible అంటే ఏంటంటే ఏదైతే చూడలేమో తాకలేమో దానిని ఇంటాంజిబుల్ అసెట్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మన ఆ కంపెనీకి ఉన్న గుడ్ will అంటే మంచి పేరు కూడా ఇంటాంజిబుల్ అసెట్ కిందే వస్తుంది. ఆ మంచి పేరుతో ఇంకా ఇంకా ప్రాఫిట్స్ వస్తాయి కదా. నెక్స్ట్ పేటెంట్స్, తర్వాత కాపీ రైట్స్, ఇవంతా కూడా దేని కింద వస్తాయి? ట్రేడ్ మార్క్, ఇవంతా కూడా ఇంటాంజిబుల్ అసెట్స్ కింద వస్తాయి. అలా కూడా అడగచ్చు. సో వీటిలో ఇంటాంజిబుల్ అసెట్స్ ఏది అంటే గుడ్ will, మంచి పేరు, that is an intangible asset. Next, trial balance is prepared to. Trial balance ఎందుకు ప్రిపేర్ చేస్తాము అంటే, ఎందుకు ప్రిపేర్ చేస్తాము? అర్థమెటికల్ అక్యురసీని చెక్ చేయడానికే కదా. అర్థమెటికల్ అక్యురసీ, క్యాలిక్యులేషన్స్ ఎంత కరెక్ట్గా ఉంది చెక్ చేయడానికి ట్రయల్ బ్యాలెన్స్ ప్రిపేర్ చేస్తాం. Next, debit the receiver and credit the giver is the rule of, ఇంతకుముందు మనం చూసాం దేనికి రూల్ అది? Personal account. Debit the receiver, credit the giver.
Comes under personal account. Next, which financial statement shows financial position? ఎలా ఉంది? బ్యాలెన్స్ షీట్గా చూపిస్తుంది. ఎంత బ్యాలెన్స్లో ఉంది అనే ఫినాన్షియల్ పొజిషన్ని చూపించేది balance sheet. So that is the answer. So depreciation is charged to, depreciation దేనిపైన చార్జ్ చేస్తారు అంటే it shows the reduced asset value. ఒక డెప్రిసియేషన్ అంటే ఏంటి? కాలంతో పాటు దాని వాల్యూ తగ్గిపోవడం అంతే కదా. ఇప్పుడు మెషినరీ ఉంటుంది, హెవీ హెవీ మెషినరీస్, అవి యూజ్ చేసే కొద్దీ కొద్దీ దాని ఎఫిషియన్సీ తగ్గుతూ వెళ్తుంది. సో ఫస్ట్ 5 years 100 products చేస్తే నెక్స్ట్ నుంచి అది 95కి 90కి అలా పడిపోవచ్చు. అంటే ఏమవుతోంది? దాని వాల్యూ డెప్రిషియేట్ అయిపోతుంది. సో ఆ డెప్రిసియేషన్ దేనికి క్యాలిక్యులేట్ చేస్తామంటే అసెట్స్ పైన క్యాలిక్యులేట్ చేస్తాం. So which indicates reducing the asset value. Next, GST, goods and services tax, చాలా ఫేమస్ ట్యాక్స్ కదా ఇది. So this is an example of indirect tax అంతే కదా. డైరెక్ట్ ట్యాక్స్కి ఏం ఎగ్జాంపుల్స్? మనం కట్టే ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఉంటాం, ప్రాపర్టీ ట్యాక్సెస్ కడతాం కదా, అదంతా డైరెక్ట్ ట్యాక్సెస్. GST మాత్రం ఇండైరెక్ట్ ట్యాక్స్ అనమాట. So next question, which document is used for credit sales? A document use చేస్తాము? ఇన్వాయిస్. ఇన్వాయిస్ యూస్ చేసి క్రెడిట్ సేల్స్కి యూస్ చేస్తాం. Next, what does BRS stands for? BRS అంటే ఏంటి? బ్యాంకింగ్ లాంగ్వేజ్లో bank reconciliation statement. Bank reconciliation statement అంటే ఏంటి? క్యాష్ అకౌంట్ తర్వాత బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్లు చూడడం, ఈ రెండిటికి కరెక్ట్గా టాలీ అవుతుందా లేదా అని చూసుకోవడానికి బ్యాంక్ రీకన్సిలియేషన్ స్టేట్మెంట్స్ చేస్తారనమాట. Next, outstanding expenses are shown in. Outstanding expenses అంటే మీరు ఇంకా కట్టాల్సిన ఎక్స్పెన్సెస్, ఇంకా కట్టలేదు, మీరు ఆ గూడ్స్ ఏమో తీసుకునేశారు కానీ మీరు ఇంకా పే చేయలేదు దానికి, అది మీకేమవుతుంది? ఒక బాధ్యత, ఒక అప్పు లాంటిది కదా. So answer is liabilities. Outstanding expenses are shown in liabilities. Next, which one is a capital expenditure? Capital expenditure అంటే ఎక్కువ కాలానికి, మోర్ దాన్ 1 ఇయర్కి కొనే ఏదైనా ఒక ఖర్చు పెట్టే ఒక ఎక్స్పెండిచర్, దాని నుంచి మనకు ఎక్కువ కాలం ప్రాఫిట్ వస్తుందన్నమాట, క్యాపిటల్ ఎక్స్పెండిచర్. అలాంటిది ఏంటి ఈ నాలుగిట్లో అంటే పర్చేజ్ ఆఫ్ మెషినరీ అంతే కదా. ఒక మెషినరీ ఒక్కసారి కొంటాం, అది ఎన్నో ఇయర్స్ వరకు దాన్ని యూజ్ చేస్తే దాని నుంచి మనం బెనిఫిట్స్ పొందుతాం కదా machinery. So that is the answer. Next, which is a real account? Real account ఏంటి? Cash account is the real account. Next, which account is credited when income is earned? మీకు ఇన్కమ్ వచ్చింది అంటే ఏ అకౌంట్ని క్రెడిట్ చేస్తారు? ఆబ్వియస్గా income account.
So next, capital introduced into business increases. మీ బిజినెస్లోకి క్యాపిటల్ వచ్చే కొద్దీ బిజినెస్కి ఏం ఇంక్రీజ్ అవుతుంది? ఒక బాధ్యత ఇంక్రీజ్ అవుతుంది. క్యాపిటల్ వచ్చే కొద్దీ ఆ బిజినెస్ ఏమి ఇవ్వాలి? ప్రాఫిట్స్ ఇవ్వాలి. సో బిజినెస్ పైన లయబిలిటీ ఉంటుంది. So liability is the answer. Next, goods withdrawn by owner for personal use. ఒక ఓనర్ ఆ బిజినెస్లో ఉండే గూడ్స్ని విత్డ్రా చేసుకొని ఆయన పర్సనల్ యూస్కి యూజ్ చేసుకుంటే దాన్ని ఏమంటారు అంటే డ్రాయింగ్స్ అంటారు. Option B. Next, which is a nominal account? ఈ దీంట్లో నామినల్ అకౌంట్ ఏంటి? Salary account is the nominal account. Next, journal and ledger పైన questions. Recording transactions in chronological order is called. Chronological ఆర్డర్లో ట్రాన్సాక్షన్స్ని రికార్డ్ చేయడం ఏమంటారు? జర్నల్ అంటారు. మనం చూసాం కదా అక్కడ ఒక ఫిగర్లో, క్రొనలాజికల్ ఆర్డర్లో మనం వేరియస్ సోర్సెస్ నుంచి ట్రాన్సాక్షన్స్ అంతా ఒక దగ్గర గ్యాదర్ చేసి క్రొనలాజికల్ ఆర్డర్లో రాసుకోవడమే journaling. So the journal is the right answer. Next, ledger is prepared from. So ఎక్కడి నుంచి లెడ్జర్ ప్రిపేర్ చేస్తాం? జర్నల్ నుంచి కదా. సో జర్నల్ నుంచి లెడ్జరు, లెడ్జర్ తర్వాత ఏంటి? ట్రయల్ బ్యాలెన్స్ కదా. So answer is ledger is prepared from journal. Next, discount allowed is. ఒక బిజినెస్ డిస్కౌంట్ ఇస్తూ ఉంది అంటే ఏమవుతుంది? దానికి లాస్ వస్తుందని అర్థం. సో లాసెస్ అన్నా ఎక్స్పెన్సెస్ అన్నా ఏంటి? ఎక్స్పెన్స్ అకౌంట్లోనే కదా రాయాలి. So discount allowed is an expense to the business. So purchase return is called return outward. Return outward, మీరు పర్చేస్ చేశారు ఏదో బిజినెస్ కోసం, కానీ దాన్ని రిటర్న్ చేసేస్తున్నారు. So that is return outward. Next, cash book records. Cash book ఏమేమి రికార్డ్ చేస్తుంది? క్యాష్ ట్రాన్సాక్షన్స్ని, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ రెండింటిని. Next, trial balance and final accounts పైన trial balance is prepared to check the accuracy. Check the accuracy, ఇక్కడ అసెట్స్ లైబిలిటీస్ ఉంటాయి కదా, వాటి యాక్యురసీని చెక్ చేయడానికి ట్రయల్ బ్యాలెన్స్ ప్రిపేర్ చేస్తాం. Next, closing stock appears in trading and balance sheet. Closing stock ఫైనల్గా ఎక్కడ కనిపిస్తుంది? బ్యాలెన్స్ షీట్లోనే కదా. లాస్ట్ పాయింట్ క్లోజింగ్ స్టాక్ అని వస్తుంది. So that is trading and balance sheet. Next, gross profit is calculated in trading account. Gross profit trading అకౌంట్లో క్యాలిక్యులేట్ చేస్తారు. Net profit is transferred to capital. అంతే కదా, మనకి నెట్ ప్రాఫిట్ మళ్ళీ క్యాపిటల్లోకి, మళ్ళీ బిజినెస్లోకే వెళ్తుంది, ఇన్వెస్ట్మెంట్ లాగా.
Next, balance sheet shows final position. Balance sheet ఏం చేస్తుంది? ఫైనల్ పొజిషన్ చూపిస్తుంది అసెట్స్ లయబిలిటీస్ది. నెక్స్ట్ Assets and Liabilities పైన which is a fixed asset. వీటిలో ఫిక్స్డ్ అసెట్ ఏంటి? ఫిక్స్డ్ అసెట్ అంటే నేనేమన్నాను, ఎక్కువ కాలం వరకు ఆ ఆస్తి మనకు ఉండి దాని నుంచి రిటర్న్స్ వస్తూ ఉంటుందన్నమాట, అది fixed asset. So machinery is the right answer. Next, which is a current liability. Current liability అంటే విత్ ఇన్ 1 year లోపల మీరు తీర్చవలసిన మీ బాధ్యత ఆర్ మీ అప్పు ఏంటి వీటిలో అంటే క్రెడిటార్స్ అంతే కదా. మనకు అప్పిచ్చిన వాళ్ళకి అప్పిచ్చి తిరిగి చేయాలి, అది మనకు లయబిలిటీ. సో కరెంట్ లయబిలిటీ ఏంటి? Creditors. Next, prepaid expenses are shown as prepaid expenses ముందే మనము ఆ ఎక్స్పెన్సెస్ పే చేస్తాం, so it's an asset to us అంతే కదా. ఆల్రెడీ మనం పే చేసేసాం, ఇంకా మనకి ఏ లయబిలిటీస్ లేదు, that becomes an asset. Next, outstanding expenses are liability అంతే కదా, ఇంకా పే చేయాల్సిన ఎక్స్పెన్సెస్ మనకి లయబిలిటీ అవుతుంది. నెక్స్ట్ గుడ్ will, ఇంతకుముందు మనం చూసాం కదా, గుడ్ will అయితే ఏంటది? ఇంటాంజిబుల్ అసెట్ అన్నాం కదా, so option C intangible asset. Next, depreciation and errors. Depreciation reduces the asset value అంతే కదా, దాని వాల్యూ వేర్ అండ్ టేర్ అయ్యే కొద్దీ దాని వాల్యూ తగ్గిపోతూ ఉంటుంది. So that is what called depreciation. Next, straight line method charges depreciation on cost. Cost price, అదే కాస్ట్ పైనే ఆ డెప్రిసియేషన్ని క్యాల్కులేట్ చేస్తాం using the straight line method. Next, error of principle affects profit అంతే కదా, ఎర్రర్ వచ్చింది అంటే ప్రాఫిట్నే కదా అఫెక్ట్ చేస్తుంది. Next, compensating errors cancel each other, plus minus compensating errors కదా, they both cancel each other. Next, which error does not affect trial balance? Compensating error. Next, banking and BRS. BRS is prepared to bank reconciliation statement. ఎందుకు ప్రిపేర్ చేస్తామంటే ఇంతకుముందు చెప్పాను కదా, బ్యాంక్ బుక్ని క్యాష్ బుక్ని మ్యాచ్ చేయడానికి అంతే కదా. ఒక దాంట్లో నుంచి వెళ్ళిపోతా ఉంది, ఒక దాంట్లో నుంచి యాడ్ అవుతా ఉంది అంటే మ్యాచ్ అవ్వాలి. సో అలా మ్యాచ్ చేస్తూ ప్రిపేర్ చేసే స్టేట్మెంటే BRS. Next, cheque issued but not presented will decrease the bank balance. Cheque issue చేసేసారు కానీ ప్రెజెంట్ చేయలేదు, బ్యాంక్ బ్యాలెన్స్లో ఏమో డిక్రీజ్ అయిపోతుంది because bank అకౌంట్లోకి ఎంట్రీ అవ్వదు కదా, so it decreases the bank balance. Next, direct deposit by customer appears in passbook అంతే కదా. మనం వెళ్ళి బ్యాంక్లో మన మనీ డిపాజిట్ చేస్తూ ఉంటే అది పాస్బుక్లోకి ఎంట్రీ ఇస్తారు, ఎంట్రీ చేస్తారు కదా, so passbook is the right answer. Next, taxation and business పైన GST is collected by, ఎవరు కలెక్ట్ చేస్తారు GST? Both centre and state. Because జిఎస్టీలో 3 types ఉంది, CGST, IGST, SGST. CGST ST అంటే సెంట్రల్ జిఎస్టీ. ఇక్కడ చూడండి, సెంట్రల్ జిఎస్టీ. అదే ఎస్జిఎస్టీ అంటే స్టేట్ జిఎస్టీ. ఐజిఎస్టీ అంటే integrated GST, both centre and state దీనిపైన హక్కులు ఉంటాయి. నెక్స్ట్ ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఏంటి? Direct tax. Income tax is a direct tax. Next PAN ఎవరు ఇష్యూ చేస్తారు? Permanent account number. ప్రతి ఒక్కరికి పాన్ నంబర్ ఉంటుంది కదా, పాన్ కార్డు, అది ఇష్యూ చేసేది వచ్చి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. నెక్స్ట్ మేనేజ్మెంట్ అండ్ కామర్స్ పైన management means planning and controlling అంతే కదా, మేనేజ్ చేస్తున్నాం అంటాం కదా. So planning and controlling is nothing but management. Who is called the father of management? ఎవరు father? Taylor is the father of management. Next planning. Planning అంటే ఏంటి? Planning is first function of management. First plan చేసి తర్వాత ఎగ్జిక్యూట్ చేస్తాం కదా. So planning becomes the first function of management. So next business మ్యాథ్స్లో profit అంటే ఏంటి? ప్రాఫిట్ అందరికీ తెలుసు, సేల్స్ మైనస్ కాస్ట్. మనం ప్రాఫిట్ అండ్ లాస్ యాప్టిట్యూడ్లో చదువుతాం కదా, ఎస్పీ మైనస్ సిపి అని, selling price minus cost price అని. So which is nothing but profit. Next break even point. Break even point అంటే ఏంటి? ఏ పాయింట్లో అయితే లాసు ఉండదు, ప్రాఫిట్ ఉండదు. That means sales is equal to cost. మీరు ఎంతకైతే కొన్నారో అంతకే అమ్ముతున్నారు. So neither profit neither loss. So that point is called as break even point. That is no profit no loss point. Next simple interest formula. Simple, అదే అందరికీ తెలిసిందే, PTR by 100 కదా. సింపుల్ ఇంట్రెస్ట్ ప్రిన్సిపల్, పి అంటే ఆర్ అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, టీ అంటే time period in years. Next computer and office basics చాలా ఫ్రీక్వెంట్గా అడుగుతారు, because accounting వాళ్ళకి ఎంఎస్ ఎక్సెల్ పైన ఫేర్ నాలెడ్జ్ ఉండాలి. నేను ఒక వీడియో చేశాను ఎంఎస్ ఎక్సెల్ పైన కంప్యూటర్ నాలెడ్జ్ కింద, అది ప్లేలిస్ట్లో ఉంటుంది, పిన్ చేస్తాను కమెంట్ సెక్షన్లో చూడండి. దాంట్లో షార్ట్ కట్స్ అన్నీ ఉంటాయి, లైక్ సమ్, యావరేజ్ చేయడం, ఇంకా కొన్ని ఫినాన్షియల్ టర్మ్స్కి రిలేటెడ్ షార్ట్ కట్స్ అవన్నీ కూడా ఉంటాయి, చూడండి. సో ఇక్కడ క్వశ్చన్ చూద్దాము. MS Excel is mainly used for calculations, mathematical calculations చేయడానికి ఎంఎస్ ఎక్సెల్ని యూజ్ చేస్తాం. Next short cut for copy. కాపీకి షార్ట్ కట్ ఏంటి? కంట్రోల్ సి. పేస్ట్కి కంట్రోల్ వి. సో ఇలాంటివి కొన్ని షార్ట్ కట్స్ కూడా దాంట్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. నెక్స్ట్ బిజినెస్ అవేర్నెస్ పైన ఎంఎస్ఎంఈ అంటే ఏంటి? ఎంఎస్ఎంఈ అనే వర్డ్ ఆఫ్ అండ్ టైమ్స్ వింటూ ఉంటాము. Micro small medium enterprises, MSMEs.
అంటే. Next, Startup India is launched by, ఇది మన central government initiative Startup India. బిజినెసెస్ని, స్మాల్ బిజినెసెస్ని, స్టార్టప్స్ని ప్రోత్సహించడానికి, ఫండ్స్ తీసుకురావడానికి, ఇన్నోవేషన్ అండ్ రీసెర్చ్ డెవలప్ చేయడానికి మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఇది ఇంట్రొడ్యూస్ చేసింది స్టార్టప్ ఇండియాని. Next, stock turnover ratio shows efficiency. Stock turnover ratio, ఈ రెండిటి రేషియో ఏం షో చేస్తుందంటే ఎఫిషియన్సీని షో చేస్తుంది. Next, debtors are also called receivables, అంతే కదా. Debtors are also called receivables. Next business started with owners money. Business, ఇప్పుడు బిజినెస్ ఎలా అంటే ఇన్వెస్టర్స్తో స్టార్ట్ చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఓనరే ఆయన ఓన్ మనీ పెట్టుకొని బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా. సో that business ఏదైతే started with owners own money, ఆ బిజినెస్ ఆ అమౌంట్ దాన్ని ఏమంటారు అంటే capital అంటారు, capital. Next, voucher is prepared for. Voucher దేనికి ప్రిపేర్ చేస్తారు అంటే క్యాష్ ట్రాన్సాక్షన్స్కి. దేనికి? క్యాష్ ట్రాన్సాక్షన్స్కి. Next, trading account shows gross profit. Trading account shows gross profit. Net profit ఏంటి? ఇంతకుముందు మనం డిస్కస్ చేసాము, ఒక్కసారి రిమైండ్ చేసుకోండి. Next, profit and loss account records incomes and expenses, అంతే కదా. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది, అదంతా రికార్డ్ చేస్తుంది. Next, balance sheet is prepared on. Balance sheet దేనిపైన ప్రిపేర్ చేస్తాము? ఒక ఇయర్ ఎండ్లో బ్యాలెన్స్ షీట్ని ప్రిపేర్ చేస్తాం, అంతే కదా. ఫినాన్షియల్ ఇయర్స్ ఎండ్లో బ్యాలెన్స్ షీట్స్ని ప్రిపేర్ చేస్తారు. Which one is not a business objective? Business objective ఆబ్వియస్గా మంచి ప్రాఫిట్ రావాలి, గ్రోత్ రావాలి. కొంతమంది సోషల్ సర్వీస్ ఆబ్జెక్టివ్గా ఉంటారు. సో ఇవి ఉంటాయి, కానీ ఏ బిజినెస్ ఆబ్జెక్టివ్ లాస్ అవ్వాలని ఉండదు కదా. So this is a silly question. Which one is not a business objective? Is loss is not definitely not a business objective. So here we come to the end of the lecture. So మనం మోర్ దాన్ 50 క్వశ్చన్స్ అయితే చూసాము. సో కొన్ని టిప్స్ బీకామ్ స్టూడెంట్స్కి బేసిక్స్, అకౌంటింగ్ బేసిక్స్ పైన రివిజన్ చేసుకోండి. మీ బేసిక్స్ స్ట్రాంగ్గా ఉంటే ఈజీగా మీరు ఆ 20 టెక్నికల్ క్వశ్చన్స్ని ట్యాకిల్ చేయగలుగుతారు. అండ్ డెఫినేషన్స్ని మళ్ళీ రివైజ్ చేసుకోండి, ప్రాక్టీస్ చేయండి ఎంసీక్యూస్. తర్వాత Debit Credit రూల్స్ అవి బాగా అర్థం చేసుకోండి. Next simple GST and BRS క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయండి. సో keep practicing and don't worry about the examination. All the best. Keep giving your best in the examination. Thank you so much for watching till the end. God bless you all. Jai Hind.